Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. నేను ఒక సెల్ ఫోన్ తీసుకున్నానండి, Samsung cell phone, Bajaj EMI కార్డులో. మా ఫ్రెండ్తో చెప్పేది, ఇది లాస్ట్ ఈఎంఐ రా, ఇక నాకు ఈఎంఐలో ఏం తీసుకోను, నాకు వద్దు అని నేను మా ఫ్రెండ్తో నోరు జారి అన్నా. వాడు అది పట్టుకొని నాకు సెల్ ఇప్పిస్తావా ఇప్పివా అని వాడు నన్ను టార్చర్ చేసి అటు ఇటు చేసి ఈఎంఐ కార్డులో వానికి ఒక సెల్ ఫోన్ ఇప్పించిన. ఒక నెల 2 నెలలు కట్టాడండి. దాని తర్వాత ఈఎంఐ కట్టరా అంటే వాని యొక్క నిజస్వరూపం నాకు చూపించిన వాడు. నేను ఎందుకు ఈ ఈఎంఐ గురించి మాట్లాడుతున్నానంటే, మనం ఎవరికైనా ఏదైనా సెల్ ఫోన్ అయినా ఫ్రిడ్జ్ అయినా ఏది ఇప్పించినా వాడు కట్టడండి. తర్వాత ఇబ్బంది పడవలసింది మనమే. అందుకే ఎవరికి ఏమి ఇప్పించకూడదు. నాకు శాలరీ చూస్తేనేమో చాలా తక్కువ, నాకే వేరే ఈఎంఐస్ ఉన్నాయి. నా శాలరీ వచ్చులతోనే అవి కట్ అయిపోతుంటాయి. వీడు సెల్ ఫోన్ ఈఎంఐ కట్టరా అంటే వీడు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నా పరిస్థితి అలా ఉందండి. కనుక మీరు కూడా ఎవ్వరికి ఇప్పించకూడదు. ఈఎంఐ కార్డు మీద ఎవ్వరికి ఏమి ఇప్పించకూడదు. ఇప్పిస్తే మీరే కట్టాలి. వానితో గొడవ అన్న అవుతుంది, వానితో ఫ్రెండ్షిప్ అన్న కట్ అవుతుంది, లేకపోతే మీరు చాలా ఇబ్బంది అన్న పడవలసి వస్తుంది. ఎవరైనా ఎంతటి వేరైనా పర్వాలేదు, మీరు ఏమి ఇప్పించకూడదు, ఎవరిని నమ్మకూడదు. నా మాట వినండి, మీరు ఎవ్వరికి ఏమి ఇప్పించకూడదు, ఎవరిని నమ్మకూడదు. వారు కట్టరు. ఏ అప్పులలో ఏ అప్పులు చాలామంది మధ్యవర్తి పడుతూ ఉంటారు. అవి ఎంతో ఎంతో కమిషన్ ఇస్తారు కదా అని మధ్యవర్తి అప్పుల విషయంలో మధ్యవర్తి.